హైదరాబాద్ టు నాగార్జున సాగర్ హైవే రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండ్. టోటల్ పన్నెండు ఎకరాలు. రోడ్ ఫేసింగ్ ఆరు వందల నుంచి ఏడు వందల రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండ్ అమ్మకానికి గలదు. Out right, venture bit, investment property, industrial వివిధ రకాలుగా ఉపయోగపడుతున్నటువంటి ల్యాండ్. టోటల్ ఈ చుట్టుపక్క ప్రాంతాల్లో వెంచర్లు ఏర్పాటైనటువంటి ప్రాంతం. టోటల్ ల్యాండ్ పన్నెండు ఎకరాలు, రోడ్ ఫేసింగ్ ఒక ఆరు వందల నుంచి ఏడు వందలుతో కూడినటువంటి ల్యాండ్, పూర్తి రెడ్ సాయిల్, అమ్మకానికి గలదు. ఇదే ప్రాంతంలో పదిహేడు ఎకరాలు, అలాగే పది ఎకరాలు, మొత్తం ఒక నలభై ఎకరాలతో కూడినటువంటి ల్యాండ్ కూడా అవకాశం ఉంది. కావాలంటే పది ఎకరాలు, పన్నెండు ఎకరాలు, లేదంటే పదిహేడు పద్దెనిమిది ఎకరాలు, ఎలాగంటే అలాగా అవకాశం ఉన్నటువంటి హైవేకు ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండ్స్ అవుట్ రైట్ అమ్మకానికి ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఒక నలభై ఎకరాలు.